Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో మైసూరు బోండాలు లోపల పిండి పిండిలా లేకుండా లోపల గుల్లగా పైన క్రిస్పీగా రావాలి అంటే ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపిస్తాను. ముందుగా పెద్దగా ఉన్న ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులోనికి ఒక కప్పు మైదా పిండి వేసుకోండి. రెండు టీ స్పూన్లు బొంబాయి రవ్వ వేసుకోండి. బొంబాయి రవ్వ వేసుకోవడం వలన బోండాలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా రుచిగా వస్తాయి. ఇప్పుడు పిండికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. వంట సోడా వేసుకోవడం వలన బోండాలు పొంగుతూ వస్తాయి. ఇవన్నీ వేసుకున్న తర్వాత పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే మైదా పిండిని వేసుకున్నామో అదే కప్పుతో అరకప్పు పుల్లటి పెరుగు వేసుకోండి. పెరుగుని గట్టిగా లేకుండా కొద్దిగా పల్చగా చేసుకొని ఉండలేమీ లేకుండా చిలకొట్టుకొని వేసుకోవాలి. పుల్లటి పెరుగు వేసుకోండి, బోండాలు చాలా బాగా వస్తాయి. పిండిని ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. పెరుగు వేసుకున్న తర్వాత కలుపుకొని ఇప్పుడు నీళ్ళని గోరువెచ్చని నీళ్ళు కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. తగినన్ని గోరువెచ్చని నీళ్లు వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పొడి పిండి ఉండలుండలుగా లేకుండా బాగా కలుపుకోవాలి. పిండిని ఇలా వీడియోలో చూపించిన విధంగా బాగా కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఎక్కువ పల్చగా ఉండకూడదు, మరి గట్టిగా ఉండకూడదు. పిండిని ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక గంట పాటు నానబెట్టుకోండి. ఈ బోండాల్లోనికి సింపుల్గా పల్లీ చట్నీ చేసుకుందాము. మిక్సీ జార్ తీసుకొని అందులోనికి ఒక కప్పు వేయించి పొట్టు తీసిన పల్లీలు వేసుకోండి. అదే కప్పుతో అరకప్పు పుట్నాల పప్పులు వేసుకోండి. నాలుగు పచ్చిమిర్చిని తుంపుకొని వేసుకోండి. కొద్దిగా చింతపండు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు తగినన్ని నీళ్లు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చట్నీ ఎంత పల్చగా కావాలో చూసుకొని నీళ్ళని వేసుకొని మిక్సీ పట్టుకోండి. చట్నీని బాగా మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఈ చట్నీలోనికి వేడివేడి పోపు వేసుకొని కలుపుకోండి. పోపులో నూనె, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, కొద్దిగా కరివేపాకు, రెండు ఎండుమిర్చి వేసుకొని పోపు వేసుకోవాలి.
పల్లీ చట్నీ ఇలా చేస్తే చాలా రుచిగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. పిండిని గంట పాటు నానబెట్టుకున్న తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఈ పిండిలోనికి కొద్దిగా జీలకర్ర, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత పిండిని ఒకసారి బాగా కలుపుకొని బోండాలాగా వేసుకోవాలి. పుల్లటి పెరుగు, గోరువెచ్చని నీళ్ళు వేసుకున్నాం కాబట్టి పిండిని ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేదు. స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని స్టవ్ పై పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడవ్వాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాతనే బోండాలు వేసుకుంటే బోండాలు పొంగుతూ బాగా వస్తాయి. పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని చిన్న చిన్న బోండాల్లాగా వేసుకోవాలి. బోండాలను ఆయిల్లో వేసినప్పుడు అవి పొంగుతూ పైకి తేలినట్టుగా రావాలి. అలా వస్తేనే బోండాలు పర్ఫెక్ట్గా వచ్చినట్టు. బోండాలని ఆయిల్లో వేసినప్పుడు అవి పొంగుతూ పైకి రాకుంటే ఒకసారి నూనె వేడిగా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే పిండి కూడా గట్టిగా ఉందేమో చెక్ చేసుకోండి. అలాగే పిండిలో సోడా పొడి కూడా తక్కువైనప్పుడు బోండాలు అలా గట్టిగా వస్తాయి. ఈ మూడు చెక్ చేసుకొని తర్వాత బోండాలను వేసుకోండి. ఇలా ఆయిల్కు సరిపడినన్ని బోండాలు వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో బోండాలని ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. బోండాలని మీడియం ఫ్లేమ్లో లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక పేపర్ వేసుకున్న ప్లేట్లోనికి వేసుకోవాలి. బోండాలని ఇలా చేశారంటే చాలా బాగా వస్తాయి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.